హాయ్ అండి. చాలాసార్లు మీరు వరలక్ష్మి గారు అంటే ఎవరండి, ఎలా ఉంటారండి, మీరు అస్తమాను వీడియోలు తీస్తున్నారు కానీ ఎప్పుడూ చూడలేదు అంటున్నారు కదా. మా వరలక్ష్మి గారు చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. మా ఇల్లు తడుముకుంటూ వచ్చారని చెప్పాను కదండి, మామిడి మొక్క కట్టుకుని. నాకు చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఎక్కడ ఎవరు ఎవరమో తెలియదు, ఎంత అభిమానం చూపించి నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందండి నిజంగానే. మరి రెండు సార్లు వీడియో తీశానండి, రెండు సార్లు వీడియోలో మీకు చూపించలేకపోయాను, అందుకే ఇవాళైతే వచ్చాను. ఇగోనండి, వచ్చినప్పుడు వాళ్ళు ఇలా పట్టుకుని వస్తుంటారు పువ్వుల్ని. అయితే నేనైతే నాకు చిన్న మొక్క విత్తనంతో వేశానండి. ఈ మొక్క మీ ఇంటికాడ పెరగాలని.
Thanks Madhavi గారు. అలాగే పూసలు తీసుకొని గొలుసు మెడలో వేసుకొని చూపిస్తాను. ఏదో ఒక పసుపు కొమ్మ, నల్ల పసుపు కదా.
అయితే ఎందుకే వచ్చింది, ఎందుకు అనుకుంటున్నారో, మా నల్ల నేరేడు చెట్టు పూసింది కదా, పూత చూద్దామని వచ్చారు. చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా వీడియోలో చూపించాను కదా. అందరూ కూడా కోరుకొని ఎక్కువ కాయలు కాయాలని అందరం తిందాం. మరి వచ్చేయండి మా తోటకి.
మాధవి గారు చాలా బాగా వీడియోలు చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపోస్ట్ అస్సలు మర్చిపోలేని కంపోస్ట్. ఈవిడ చూసే నేను తోట పెంచుకున్నాను. మా తోట చూపించే ఉంటారు, ఇంకా మార్పులు చేస్తూనే ఉన్నాను. ప్లస్ మాధవి గారు మాధవి గారు మాధవి గారు, మా లక్ష్మి కూడా ఆవిడ వేసినట్టు అయ్యండి, ఆవిడ చేసినట్టు చెయ్యండి అంటుంటుంది వస్తావాను. మేము మొత్తానికి ఎలాగైతే మా ఇంట్లో ప్రతి మొక్క మాధవి గారు గుర్తుగానే వేస్తాను.
ఫ్రెండ్స్, నేనైతే ఎవరో కొనుక్కోలేని వారికి నా వీడియో ఉపయోగపడాలని అనుకుంటాను. అన్నీ ఉన్న వారికి కూడా నా వీడియో ఉపయోగపడుతుందంటే ఎంత హ్యాపీ కదండి.
ఎన్నున్నా చాలా బాగుంటుంది.
ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచుకుందాం. గ్రీన్గా మనం ఎప్పుడు కూడా మొక్కల్ని మనం ఉన్న కనిపించినంత వరకు కూడా గ్రీన్గా ఉంటే మన కంటికి కూడా చాలా మంచిదటండి. సరదాగా కడియపులంకలో కొన్ని నర్సరీలు ఉన్నాయి కదండి, సరదాగా చూసేద్దాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇదిగోనండి శివాంజనేయ నర్సరీకి. ఈ నర్సరీలో లేని మొక్కలంటే ఉండవండి. వరలక్ష్మి మేడం కూడా ఇక్కడే తీసుకుంటారట. నేను కూడా తెలియకుండానే ఫస్ట్ నుంచి కూడా ఇక్కడే తీసుకుంటాం జరుగుతుంది. అయితే మీకు చూద్దాం సరదాగా వెళ్దామని అంటే వారు తీసుకుని వచ్చారండి. అయితే నాకు కూడా పువ్వులు చూడాలంటే చాలా ఇష్టం కదా. అలానే వరలక్ష్మి మేడం అయితే ఇదిగోనండి కోడిగుడ్డు సెంపెంగ్ అయితే తీసుకున్నారు. మరి నేను మరోసారి వచ్చి తీసుకుంటానండి. నాకు ఈ మొక్క చాలా ఇష్టము. మనకి శివాసాలం చెంపంగి కూడా మనకి డౌట్గా ఉందండి, అది ఇది కూడా వేద్దాము, మరోసారి వచ్చి తీసుకుందాము. నేను సరదాగా వారితో వచ్చాను కదా, చూసి మీ అందరికీ చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను. వీరు ఇదొకటినండి, తర్వాత ఆవకాడ ఇంకొకటి, తర్వాత ఇంకొక మొక్క కొన్ని పువ్వుల మొక్కలు అయితే తీసుకున్నారండి వారు. అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. ఇవి కొంచెం నాసుగా ఉన్నాయి అన్నట్టుగా తీసుకున్నారు. ఇక్కడ నాకు చూడగానే చాలా ఆశ్చర్యం అయిపోయిన మొక్క అండి. చూసారా, ఇది ఎంత తైవాన్ నుంచి వచ్చిందటండి ఈ మొక్క. ఎంత బాగుందో కదండి. చూడండి, అంత పెద్ద సైజు, ఆ ఆకారం చూడండి, జాడీ ఆకారంలో ఉంది మొక్క. అమ్మో, ఈ మొక్క కొనాలి అంటే టాటా బిర్లా అన్నా ఉండాలి, లేదంటే కోట్లకి పడగెత్తినన్నా ఉండాలి. మన వల్ల కాదండి. ఈ మొక్కలు కూడా చూశారు కదా ఎంత బాగున్నాయో. ఇవి కూడా దేశ విదేశాల నుంచి ఎగుమతి అయితే వస్తూ ఉంటాయటండి. మీకు ఇవాళ ఇండోర్ ప్లాంట్లు అయితే చూపిస్తాను. చూశారు కదా, అందమైన మొక్కలు చూడాలి అనుకుంటే మనం శివాంజనేయ నర్సరీకే రావాలి. రేట్లు కూడా సరసంగా ఉంటాయి. నర్సరీకి అయితే వచ్చామండి. శివాంజనేయ నర్సరీకి వచ్చాము. ఇక్కడ ఇండోర్ ప్లాంట్లు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి. చూస్తుంటే కళ్ళు చెదిరిపోతుంది. మీ అందరికీ పరిచయం చేస్తాను, వచ్చేయండి. ఇదిగోనండి, ఇవి
బ్యాంబో అండి, గుడ్లకి బ్యాంబో.
బ్యాంబోవా. ఇదిగోనండి, మనకి ఎప్పుడు మొక్కల సప్లై చేసే ఆయన, మీ పేరండి?
సత్యబాబు.
సత్యబాబు గారు. సత్యబాబు గారు మనకి మన గార్డెన్కి చాలా మొక్కలైతే మనకి తెచ్చి ఇచ్చారు. అడగటే మొక్క కావాలంటే ఆ మొక్క అయితే మనకు తెచ్చి ముందైతే పెడతారండి. ఇవన్నీ కూడా బ్యాంబోవే కదండి.
బ్యాంబో వాటర్
ఎన్ని రకాలు ఉంటాయండి ఈ మొత్తం ఇక్కడ?
ఉంటాయి, దగ్గర దగ్గరగా ఒక ఐదు వందల రకాలు ఉంటాయి.
ఐదు వందల రకాల ఇండోర్ ప్లాంట్లు అయితే ఉన్నాయటండి.
ఏ ఉందా అయ్యప్ప?
ఇక్కడ మొక్కలే కాదండి, కుండీలు కూడా చాలా అందమైన కుండీలు ఉన్నాయి మనకి. వారందరూ కూడా మనకి ఏ రకం కావాలంటే ఆ రకం తెచ్చి మనకి సప్లై అయితే చేస్తూ ఉంటారండి. చూడండి ఎంత బుజ్జి బుజ్జిది ఎంత బాగుందో. ఇదిగోనండి, మనందరి గార్డెన్లో ఎప్పుడో చేరుకున్న ఈ మొక్కలన్నీ కూడానే, కానీ ఇంకా కొనవలసినవి చాలా ఉన్నాయి కదా. ఇగోనండి, ఏ రంగు కలర్ కా కలర్, కానీ వారానికి ఒక్కసారి మాత్రం వీటికి వెలుతురు అయితే చూపించాలండి. చూపిస్తే అవి చాలా హ్యాపీగా ఉంటాయి. ఇవి బ్రహ్మకమలం చెట్లులా ఉన్నాయండి. మరి కాదో అవునో తెలియదు నాకు. ఇదిగోనండి లిప్టిక్ ప్యాంటు. ఇవి చూడటానికి ఎంత అందంగా ఉన్నాయి కదండి. వీటి కాస్ట్ కూడా మంచి రేట్ అయితే ఉంటుంది. మరి కనుక్కుందామా దీని రేటు? ఏమండి ఈ ప్లాంట్ ఎంత అండి? ఇలా చాలా మొ ఇవి చూసారా జేడు మొక్కలండి. ఇవి కూడా చాలా కల రేట్ అయితే ఉంటుంది. ఇవి చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో, ఎన్ని ఎన్ని ఉన్నాయో. నాకైతే అబ్బబ్బా చాలా బాగుంది కదా. ఇవాళ అయితేనండి నేను చాలా హ్యాపీగా ఉంది కదా ఇవన్నీ చూస్తుంటే. బాబు దీని పేరు తెలుసా?
ఎంత ఉంటుందమ్మా? ఎంత ఉంటుంది? వెయ్యి రూపాయలు అట్టండి. బాగుంది కదా. ఇండోర్ ప్లాంటే, ఇండోర్ ప్లాంటే. ఇక్కడ ఏదో ఏదో చేస్తున్నారు. ఇలా ఎప్పటికప్పుడు మొక్కలు వెళ్ళిపోతూ ఉంటాయండి, ఇలా వస్తూ ఉంటాయి. చూసారా? ఇవన్నీ ఇవే కాదండోయ్, మనకి అందమైన కుండీలు కూడా ఇక్కడే దొరుకుతాయి. మీరు ఎవరన్నా కావాలి అనుకుంటే వచ్చి తీసేసుకోవటమే. చూసారా, మొక్కలు కుండీలు కూడా ఇక్కడే దొరుకుతాయి. ఎన్నో రకాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇండోర్లో పెట్టుకోవాల్సి పెట్టవలసిన కుండీలు. ఇవన్నీ చూపిస్తే చాలా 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 ఎపిసోడ్ అయితే అయిపోద్ది. మరి నేనైతే సింపుల్గా చూపిస్తున్నాను. చూసారా, ఇవన్నీ కూడా దీనికి ఒక గ్రీన్ నెట్ అయితే వేశారండి. ఈ గ్రీన్ నెట్ వేయటం వలన ఇక్కడ ఎండ తగలకుండా లైట్ సెమీ షేడ్లో ఎండ అయితే ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కటి ఏర్పాటు మనకి. ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి చూసారా. అమ్మమ్మ నాకైతే ఇది చాలా బాగుందండి. బాబు ఇది పేరు తెలుసా?
అది ఫుల్ ఆక్సిజన్ ప్లాంట్.
ఆహా, పిల్లోడెండ్రన్స్లో చాలా రకాలు ఉన్నాయన్నమాట మనకి తెలియనివి. ఇది చూడండి ఎంత చక్కగా బాగుంది కదా. ఇవన్నీ కూడానండి కుండీలేనండి. అందమైన మొక్కలతో పాటు అందమైన కుండీలు. మనం ఇంట్లో ఇలాగా కుండీలో కుండీ వేసుకుని పెట్టడం వలన చూడటానికి అందంగానే ఉంటుంది. మనకి అందమైన మొక్క వేయగానే కుండీకి కూడా అందం వస్తుందేమో కదా. ఇగోనండి ఇవన్నీనండి, ఇంకా చాలా ఉన్నాయి. బొబ్బా ఇది చూసారా ఎంత బాగుందో. వీటి పేర్లు అయితే నాకు తెలియదండోయ్, నన్ను అడగండి. చూసారా, చూడటానికి గులాబీ పువ్వుల్లాగా ఉన్నాయండి. అబ్బబ్బా ఎంత పెద్ద సైజు ఉన్నాయి కదా. అబ్బా ఎంత బాగుందో కదా. ఇవి ఒక కవర్లో వేసి పెంచుతున్నారండి మొక్కలు. చూస్తారా ఒక్కొక్క పువ్వు, అమ్మో పువ్వులైతే రాలిపోయినాయండి. అమ్మ చాలా పెద్దవి ఉన్నాయి. వరలక్ష్మి గారు ఇదిగోనండి ఇక్కడ చిన్న మొక్కలు కూడా ఉన్నాయండి. ఈ మొక్కలో మనకి చాలా బాగా పువ్వులైతే బాగున్నాయి కదా. అమ్మ ఇదిగో చూసారా ఎంత సైజు పువ్వు ఉందో. వావ్, ఇదేంటంటారు?
పెట్టారు అలా ఉంచండి, దానికి ఉంచండి.
ఆహా బాబు ఇది ఏం పువ్వు అమ్మ ఇది?
చెట్టు, దీని చెట్టు
చూడండి అక్కడ ఎక్కడ ఉందో.
వద్దులేండి వద్దులేండి. చూసారా పువ్వు కూడా పత్తి మందారం పువ్వులాగా ఉందండి అచ్చును. అమ్మమ్మ ఎంత బాగుంది కదా. ఇవి చూసారా ఎంత అందంగా ఉన్నాయో. చూసారా కొత్త కొత్త వెరైటీలు అండి లోపల లోపల అమర్చారు. నేనైతే పరుగులు తీస్తూ ఉన్నాను. చాలా బాగుంది కదా. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడికి ఎగుమతి అయితే జరుగుతూ ఉంటుందండి. ఎప్పటికప్పుడు మొక్కలు మారుస్తూ ఉంటారు. ఎన్ని రకాల మొక్కలు కావాలన్నా శివాంజనేయ నర్సరీకి వస్తే మీకు అన్ని మొక్కలు కూడా దొరుకుతాయి. అన్ని రేట్లు కూడా రీజనబుల్గానే ఉంటాయండి. చూసారు కదా ఇవన్నీ. ఇది బ్లాక్ జేడు, గ్రీన్ జేడు, ఇది రెడ్. రకరకాల మొక్కలు అయితే ఇక్కడే ఉన్నాయండి. చూసారా మల్లి పందిరి ఎలాగైతే ఉంటుందో అలా ఉందండి కదా. ఇది చూడటానికి భలే ఉంది కదండి. ఇది సీజన్లో మాత్రమే పూస్తుందటండి.
కెరోటెండ్ అని పిలోటియ
చాలా బాగుంది కదండి. సీజన్లోనే పూస్తుంది.
సీజన్ సీజన్
మనకి శీతాకాలంలో చాలా రకాల పువ్వులు అయితే పూస్తాయండి. గాలికి చూసారా ఎలా కదులుతూ రాలిపోతూ ఉన్నాయో పువ్వులు. ఇది ఇదేం చెట్టు అండి? ఇది బొగడు చెట్టు కదా.
బౌడ్ చెట్టు.
ఇది మీకు నీడకి చాలా బాగుంది కింద.
బొగ చెట్టు అండి, బొగ చెట్టు దగ్గర నేనే కూర్చుంటాను రోజు.
అవునా? హాయ్ చెప్పండి
సతీష్ అండి ఆయన పేరు.
సతీష్ గారా? మా వరలక్ష్మి మేడం గారు అయితే మొక్కలు కొనుక్కుని పట్టుకుని అయితే వెళ్ళటానికి చూస్తూ ఉన్నారు. ఇక్కడే తీసుకుంటారటండి వారు కూడానే.
మీకు లైవ్ లో చెప్తున్న మేడం మేడం గారు మా నర్సరీ చూడడానికి వచ్చారు. మొక్కలన్నీ మీకు చూపిస్తున్నారు. ఆవిడ మా మొక్కలు చూసి మురిసిపోతున్నారు, మామూలుగా లేవు మా మొక్కలన్నీ అని.
మా వరలక్ష్మి మేడం గారు మీ మొక్కలన్నీ కూడా చాలా.
ఆ మేడం గారు అయితే మాకు రెగ్యులర్గా వస్తారు, మా దగ్గర రేరు రకాలన్నీ కలెక్ట్ చేస్తూ ఉంటారు.
ఇదిగోనండి మనం ఇది టేబుల్ నిమ్మ అంటాం కదండి. ఇదేమో టేబుల్ కమలా లాంటిది అన్నమాట. ప్రతి చెట్టుని కూడా ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇవి కూడా మనకి ఈ సీజన్లో ఎక్కువ కాస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాను కదా. ఇలా చూడండి ఎంత అందంగా ఉంది కదా. అబ్బా ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. మీకు మరోసారి చూపిస్తాను. ఇదిగోనండి శివాంజనేయ నర్సరీ అండి. నేను ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను. చామంతులు అయితే ఇలా ఉన్నాయండి. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఒక్కొక్క చామంతి ఒక్కొక్క రకం.
ఈ చామంతులు ఇంత చక్కగా పువ్వులు పుయ్యటానికి ఇచ్చే ఇక్కడ వారిచ్చే ఎరువులండి. మనం కూడా ఇంత చక్కగా పూయించాలి అంటే మన ఛానల్లో కొన్ని కొన్ని టిప్స్ అయితే ఉన్నాయి, వాటిని ఫాలో అవుతే మనం కూడా ఇలా కాయించవచ్చు. చూసారా, ఇవి ఇవి మాత్రమండి చాలా పుల్లగా ఉంటుందండి. చూడటానికి మాత్రం ఇలా అందంగా ఉంటుంది, కానీ తినటానికి మాత్రం చాలా పుల్లగా ఉంటుంది. అలానే స్వీట్ లెమన్, స్వీట్ లెమన్ కూడా ఇలాగుందండి కదా. అలానే ఈ పువ్వులు కూడానండి భలే ఉన్నాయి కదా. చామంతి పువ్వులు ఇష్టం లేని వాళ్ళు అంటూ ఉంటారండి. అలానే దేవుడి పూజకి కూడా చామంతి పువ్వులు చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరూ చామంతి పువ్వుల్ని పూజకు ఉపయోగించుకోవచ్చు. మనం వీటిని పూజకు ఉపయోగించుకోవచ్చు, అలంకరణగా కూడా ఉపయోగించుకోవచ్చు. అయినా బంతి అయితే మాత్రమే అండి, అలంకరణ మాత్రమే చేస్తాము. చామంతి మాత్రం దేవుడికి చాలా బాగుంటుంది. ఈ చామంతి ఉన్న రెండు నెలలు మూడు నెలలు చూడటానికి చాలా బాగుంటుంది కదా. ఎంత అందంగా ఉందో చూడండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది వీటిని చూస్తుంటే. ఇవన్నీ పట్టుకెళ్ళిపోయి మన టెర్రస్ గార్డెన్లో సదిరేసుకుంటే ఎలా ఉంటుంది, ఊహకే బాగుంది కదండి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. చామంతి తోటలో అయితే ఉన్నామండి మనం. ఎప్పుడు ఇక్కడ తోటలాగే ఉంటుంది ఎప్పుడు చూసినా. చూసారా, ఒక బోనస్ అండి, ఒక కుండీలో రెండు రంగులు. ఈ కుండీ రేటు
తీసుకోండి.
ఎంతండి? కుండీ
యాభై రూపాయలు మేడం.
యాభై రూపాయలు అట్టండి. రెండు మొక్కలు ఉన్నాయి, పర్వాలే.
వందకైతే మూడు అండి.
వందకు మూడు అట్టండి. మరి అందరూ కూడా ఆటోలు కట్టించుకుని వచ్చేయండి, ఎందుకంటే ఒకటి రెండు అయితే సరిపోవా, ఇవన్నీ వేసుకెళ్ళిపోదాం. చూసారా, అన్ని రకాలు కూడా చాలా బాగున్నాయండి. నాకైతే నా ఈ చామంతి చాలా బాగా నచ్చింది. చామంతిలో మనకి నాటు రకం అయితే మనీ సంవత్సరానికి ఉంటుందండి. ఇవైతే కొంచెం నీడను పెట్టి కాపాడుకోవాలి. బాగుంది కదా. చూసారా, ఇవైతే రాలిపోయినాయండి. చెట్లనైతే చాలా పెద్దవి ఉన్నాయి, కానీ నేనైతే రాలిపోయిన పువ్వులు తీసుకున్నాను. బాగున్నాయి కదా. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. Bye bye.